Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలో ప్రారంభించుతున్నాము. ఈనాటి దేవుని వాగ్దానము లూకా సువార్త 1వ అధ్యాయము 13వ వచనము. భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. ప్రియులారా, దూత జకర్యాతో ఈ మాట చెప్పుచున్నది. జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినదని అంటున్నదు. అవును, నిజమే. జెకర్యా ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. ఆ ప్రకారంగానే మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలంటే మన ప్రార్థనలో నిజాయితీ ఉండాలి, విశ్వాసం ఉండాలి, దేవుని పైన నమ్మకం ఉండాలి. ఎప్పుడైతే మనము విశ్వాసముతోనూ నమ్మకముతోనూ నిజాయితీతో యథార్థ హృదయంతో ప్రార్థిస్తామో తప్పకుండా దేవుని సన్నిధికి మన ప్రార్థన చేరుతుంది. ఆ ప్రకారంగానే అపోస్తుల కార్యము 10వ అధ్యాయము 4వ వచనంలో, అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవని కొర్నేలితో అంటున్నారు. అవును, కొర్నేలి ఒక అన్యుడైనప్పటికీ కూడా అతని ప్రార్థన దేవుడు విన్నాడు. అతనిలో ఉన్న విశ్వాసము, నమ్మకము, యథార్థతను బట్టి దేవుని సన్నిధికి అతని ప్రార్థన జ్ఞాపకార్థంగా చేరింది. కాబట్టి ప్రియులారా, మనము మన ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరాలంటే మనము కూడా ఆ రీతిగానే ప్రార్థించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.